121 గజం ప్లాటు కేవలం 1,60,000 రూపాయలు మాత్రమే అండి. సెకండ్ ఇయర్ నుండే మీకు ఇక్కడ నుండి రిటర్న్స్ అనేవి వస్తాయి. అన్ని వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. దాదాపు 80% పీపుల్ ఫాలో అవ్వకుండానే మన ఇన్స్టా హ్యాండిల్ అయితే చూస్తున్నారండి. మీరు ఫాలో అవుతేనే ఇట్లాంటి తక్కువ బడ్జెట్లో అండ్ ఛాన్స్ ప్రాపర్టీస్ అనేవి మీకు వస్తాయి. సో దయచేసి ఇప్పుడే ఫాలో అవ్వండి ప్లీజ్. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే సంగారెడ్డిలోనే ఉన్న నారాయణ ఖేడ్లో మనకి 121 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ కేవలం మనకి 1,60,000 రూపాయలు మాత్రమే అండి. ఇక్కడ మీకు 303 square yards and 605 square yards కూడా అవైలబుల్గా ఉంటాయండి. మీరు 303 స్క్వేర్ యార్డ్స్ తీసుకున్నట్టయితే యాక్చువల్ ప్రైస్ మనకి 4 లక్షలు ఉంటుంది. కానీ ఆఫర్ ప్రైస్ మనకి 3,75,000కి ఇవ్వడం జరుగుతుంది. మీరు 10 డేస్లో పేమెంట్ చేసుకున్నట్లయితే మీకు 2 గ్రామ్స్ గోల్డ్ కూడా ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక 605 గజాలు వచ్చేసి యాక్చువల్ ప్రైస్ 8 లక్షలు అండి. కానీ ఆఫర్ ప్రైస్ మనకి 7,50,000 ఉంటుంది. మీరు దీంట్లో కూడా 10 డేస్లో పేమెంట్ చేసుకున్నట్లయితే మీకు Scooty అనేది ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎలక్ట్రిక్ Scooty అనేది ఫ్రీగా ఇస్తారు. మీరు ఇక్కడ ఏ ప్లాట్ తీసుకున్నా కూడా మీకు సెకండ్ ఇయర్ నుండే ఇన్కమ్ అనేది రాబోతుంది. ఎందుకంటే దీంట్లో కంపెనీ వాళ్ళు ఇది ఫామ్ ల్యాండ్ కాబట్టి నేరేడు, జామ, మ్యాంగో, కొన్ని వెజిటేబుల్ ప్లాంట్స్ అండ్ కొన్ని ఫ్రూట్స్ ప్లాంట్స్ అయితే వేస్తున్నారండి. అవి మనకి సెకండ్ ఇయర్ నుండి క్రాప్కి వస్తాయి. దాని నుండి మనకి రిటర్న్స్ అనేవి వస్తాయి. అండ్ ఇంకో విధంగా కూడా వస్తాయండి. ఇక్కడ మనకి ఇది ఫామ్ ల్యాండ్ కాబట్టి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే రైతు బంధు, రైతు బీమా, పట్టా పాస్బుక్ ఇవన్నీ వస్తాయి అనమాట. సో ఇక్కడ నుండి కూడా మీకు కొంచెం రిటర్న్స్ అనేవి వస్తాయండి. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే దీంట్లో కంపెనీ వాళ్ళు ఒక పెద్ద రీసార్ట్ అయితే ప్లాన్ చేస్తున్నారండి. దాంట్లో మనకి స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది, బ్యాడ్మింటన్ ఉంటుంది, బాక్స్ క్రికెట్ ఉంటుంది అండ్ కాటేజెస్ ఉంటాయి. అండ్ ఇవన్నీ మనకి 1980s థీమ్లో అయితే ప్లాన్ చేస్తున్నారండి. సో ఇట్లాంటి రీసార్ట్కి మీకు లైఫ్ టైం మెంబర్షిప్ కార్డ్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా వాటిని యూస్ చేసుకోవచ్చు. వీకెండ్లో ప్లాన్లో కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. ఇక ఈ సైట్లో మనకి 30 ఇంకా 20 ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయండి. డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే దగ్గరలో మనకి నిమ్స్ ప్రాజెక్ట్ అనేది అతిపెద్ద ప్రాజెక్ట్ అయితే రాబోతుందండి. 13,000 ఎకర్స్లో అయితే ఉంటుంది. చాలా ఎంప్లాయ్మెంట్ అయితే రాబోతుందండి ఇక్కడ. సో ఫ్యూచర్లో మనకి ల్యాండ్ కావాల్సి వస్తే తప్పకుండా ఇక్కడికి రావాల్సిందే. సో ఫ్యూచర్లో మనకి ఇక్కడ ల్యాండ్ అనేది చాలా డిమాండ్ అయితే ఉంటుందండి. దీన్ని దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ ఆల్రెడీ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ చేసిందండి. నేషనల్ హైవే 161 మనకి నాందేడ్ హైవే అయితే 6 లైన్ హైవే చేసేసిందండి. ఇది మనకి హైదరాబాద్ సంగారెడ్డి నుండి నాందేడ్ వరకు ఉంటుంది. దానికి రోడ్కి అటాచ్మెంట్గా మనకి నాందేడ్ హైవే నుండి నారాయణ ఖేడ్కి 4 లైన్ హైవే ఇప్పుడు చేస్తున్నారు. డెవలప్మెంట్స్ కూడా చాలా చాలా ఫాస్ట్గా అయితే అవుతున్నాయండి. అండ్ మనకి నారాయణ ఖేడ్లో కొత్తగానే మనకి ప్రపోజ్ చేశారండి. ఒక 300 ఎకరాల్లో మనకి ఒక అర్బన్ పార్క్ అండ్ నారాయణ ఖేడ్ చుట్టుపక్కల మనకి బైపాస్ రోడ్ ఇవన్నీ అయితే రాబోతున్నాయి అనమాట. సో లో బడ్జెట్లో మంచి ప్రాపర్టీ తీసుకుందాం అనుకుంటే ఇప్పుడే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఫ్రీ సైట్ విజిటింగ్ కూడా ఉంది. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.